Express my condolences. తిరుపతిలో మొన్న జరిగిన దుర్ఘటన, ఆరుగురు చనిపోయారు. ఉత్తరాంధ్ర నుంచి కూడా నలుగురు ఉన్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మా ప్రగాఢ సానుభూతి వాళ్ళ కుటుంబాలందరికీ, అండ్ ఇంజూర్డ్ అయిన వాళ్ళందరూ కూడా పూర్తిగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. దానివల్ల అనంతపూర్ ఈవెంట్ కూడా క్యాన్సిల్ అయింది. But Sankranti is here, the movie is releasing and we must celebrate it. I'm happy to be here stage మీద. ఇందాక బాబీ గారు మాట్లాడుతూ ఆల్రెడీ అందరి గురించి మాట్లాడేశారు. నాకు కూడా అందరు అంత బాగా తెలియదు, సో అందరి గురించి మాట్లాడడానికి కూడా లేదు. వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ నమస్కారం అండి. జస్ట్ కొన్ని అబ్జర్వేషన్స్. I start with Bobby గారు. ఆయనతో నెరేషన్ వినేటప్పుడు జనరల్గా ఒక డైరెక్టర్ ఏంటి అంటే వాళ్ళ క్రాఫ్ట్లో they're so involved that ఇంకొకరు వచ్చి దాంట్లో ఇది బాగాలేదు, లేకపోతే ఇది ఇంకా చేస్తే బాగుంటుంది అంటే కొన్నిసార్లు ఈగో హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే కొందరు అది పాజిటివ్గా తీసుకోరు. కానీ the best craftsmen, the best talent, they have to keep learning. ఎప్పుడూ పెరుగుతూ ఉండాలి. నేను చాలామంది గ్లోబల్ లీడర్స్ని ఫాలో చేస్తాను. Obviously everyone must have heard of Steve Jobs. Steve Jobs ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక స్పీచ్లో, "Stay hungry, stay foolish" అని. So you always have to be hungry, you always have to be foolish and keep learning more things. And అది బాబీ గారితో దొరికింది. అందుకే బాగా ఫ్రీక్వెన్సీ సింక్ అయింది. ఎప్పుడు కలిసినా సరే చాలా ఓపెన్గా మాట్లాడతాము. అండ్ బాబీ గారు, మీరు నాకు ఎక్కువ టెన్షన్ పెంచేశారు. నాకు రాజకీయ వేదికలో మాట్లాడతాను కానీ సినిమా వేదిక పెద్ద మాట్లాడడం అలవాట్లేదు. మామయ్య మీద ప్రేమతో ఏం చూసినా నాకు ఇంకా ఎక్కువ నచ్చుతుంది. So I'm sure the audience will also like it. But మేము మాట్లాడుకున్నది ఏంటి అంటే, బేసిక్లీ అన్స్టాపబుల్ స్టార్ట్ అయినప్పటి నుంచి బాలకృష్ణ గారి నుంచి ఒక కొత్త కోణం నుంచి అందరూ చూస్తున్నారు. And there is more to him, and ఇంకా కొత్తగా చూపించాలనే ఉద్దేశంతో కొంత డిస్కషన్ చేసాము. సో అదంతా ఇవాళ ట్రైలర్లో చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ రీసెంట్గా వంశీ గారు ఇది ఇంటర్వ్యూలో మాట్లాడితే దాన్ని ట్రోలర్స్ మీమ్స్ లాగా తయారు చేస్తే అది వైరల్ అయిపోయింది. He's similar to me, చాలా ఆనెస్ట్గా మాట్లాడతారు. కానీ మేము పాలిటిక్స్లో ఉన్నాం కాబట్టి పొలిటికల్గా కరెక్ట్గా ఉండాలి. ఆయనంత ఫ్రీగా మేము రెస్పాన్స్ ఇస్తే మాకు చాలా నెగిటివ్ ట్రోలింగ్ కూడా అవుతుంది. కానీ మిమ్మల్ని చూసి కొన్ని ఇన్స్పైర్ అవుతూ ఉంటాము. అండ్ ఇందాక తేజు చెప్పినట్టు, అన్లైక్ టిపికల్ మూవీ, ప్రతి యాక్ట్రెస్కి ఒక character based role and some part in moving the story forward. So I'm very happy, Bobby garu, and I hope you keep growing and I hope you keep delivering hits. To all the cast and crew, to the director of photography, it was fantastic. And finally, and Thaman garu, your music always kills it and really elevates the mood. So just it makes me feel good, makes all of us feel good.
And finally about మావయ్య, నేను చాలా వేదికల్లో మాట్లాడాను. So there are some things that don't age well with time, but మన బాలయ్య is not that kind of person. He's aging very well with time. It's like fine wine, right? So maybe 15 years ago, people misunderstood him. What kind of person is he, or what does he say, what does he do? But today in the social media era, అందరూ they can see through your filters, they can see through your masks. ఇవాళ ఏంటి అంటే ఎవరు అథెంటిక్గా ఉన్నారు, ఎవరు ట్రూ టు their personality ఉన్నారు. మామూలుగా ఏంటంటే సిల్వర్ స్క్రీన్ మీద మనం మేకప్ వేసుకుంటాము, కానీ రియల్ లైఫ్లో వేసుకోకూడదు. బట్ చాలామంది రియల్ లైఫ్లో, including politicians, people like me, బయటకు వచ్చి కూడా యాక్టింగ్ చేయాల్సి వస్తుంది. But he's one of those few people who doesn't wear a mask, and it's so refreshing. And I think the time is also so good. He's in a purple patch with the TV show, with the continuous hits. So fingers crossed, hat-trick MLA, hat-trick super hits. So this is the fourth movie. I really hope it does very well. Cancer hospital గురించి, సో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో కూడా బాలకృష్ణ గారితో సర్వ్ చేయడం అనేది it's a great opportunity, but I'll speak about that on another day. So with this, I'd like to wish all the cast and crew all the best, and to all the fans and audience, please enjoy the movie in cinema. I know I'm going to enjoy it.